హలో గాయ్స్, నమస్తే అందరికీ. మేము ఫ్యామిలీతో తమిళనాడులో 3 డేస్ 4 టెంపుల్స్కి ట్రిప్కి వెళ్ళాము. బడ్జెట్లో ఎక్కడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము, ఎక్కడ ఉన్నాము అన్నీ ఈ వీడియోలో అండ్ కమింగ్ వీడియోస్లో క్లియర్గా చెప్తాను. వీడియోని ఫుల్గా చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ లేకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. డే 1 మేము ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ అరుణాచలంకి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ చెన్నై సెంట్రల్కి రీచ్ అయ్యాం. సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి కోయంబేడు బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి తిరువన్నామలైకి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. తిరువన్నామలై అంటే తెలుగులో అరుణాచలం. కోయంబేడు బస్ స్టాండ్లో ఎర్లీ మార్నింగ్ 2:45కే ఫస్ట్ బస్సు స్టార్ట్ అవుతుంది. చెన్నై సెంట్రల్ నుంచి కీలంబాకం బస్ స్టాండ్కి రీచ్ అయితే అక్కడి నుంచి తిరువన్నామలైకి రెగ్యులర్గా బస్సెస్ ఉంటాయి. చెన్నై సెంట్రల్ నుంచి Kelambakkam bus stand 1 hour journey ఉంటుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి అరుణాచలం ఎలా వెళ్ళవచ్చో చూద్దాం. అరుణాచలం వెళ్ళటానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ది డైరెక్ట్గా తిరువన్నామలై స్టేషన్కి ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయి. Every Tuesday and Saturday Tiruvannamalai special express ఉంది. Every Wednesday Narsapur to Tiruvannamalai special express ఉంది. మిగతా ట్రైన్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సెకండ్, మీరు తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్గా చెన్నై చేరుకొని అక్కడి నుంచి బస్సు ద్వారాగా అరుణాచలం చేరుకోవచ్చు. 4 అవర్స్ టైం పడుతుంది. 200 కిలోమీటర్స్ ఉంటుంది. థర్డ్, రెండు రాష్ట్రాల వారు తిరుపతి చేరుకొని అక్కడి నుంచి బస్సు లేదా ట్రైన్ ద్వారాగా వెళ్ళవచ్చు. తిరుపతి నుంచి డైరెక్ట్గా బస్ ఫెసిలిటీ ఉంటుంది. Tirupati to Villupuram junction intercity train daily ఉంటుంది. మీరు కాట్పాడి జంక్షన్ నుంచి కూడా ట్రైన్ అండ్ బస్ అవైలబిలిటీ ఉంటుంది. దీనికి 4 అవర్స్ జర్నీ పడుతుంది. 200 కిలోమీటర్స్ నియర్లీ ఉంటుంది. ఫోర్త్, పైన మూడిట్లో ఏది వద్దనుకుంటే ఇది ట్రై చేయండి. తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్గా కానీ చెన్నై సెంట్రల్ నుంచి కానీ విల్లుపురం జంక్షన్కి చేరుకోండి. అక్కడి నుంచి అరుణాచలంకి బస్సులో వెళ్ళవచ్చు. ట్రైన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది సుమారు 63 కిలోమీటర్స్ ఉంటుంది. 1 అవర్ 30 మినిట్స్ జర్నీ పడుతుంది. మేము కోయంబేడు బస్ స్టాండ్లో ఎర్లీ మార్నింగ్ బస్ ఎక్కాము. ఎగ్జాక్ట్గా 2:45కి బస్ స్టార్ట్ అయింది. Ticket cost 170 rupees. మేము అరుణాచలం రీచ్ అయ్యేసరికి మార్నింగ్ 7 అయింది. కోయంబేడు బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యే బస్సు కాంచీపురం మీద నుంచి వెళ్తుంది. మనకి వెళ్లే దారిలో కాంచీపురంలో ఒక స్టాప్ ఉంటుంది. ఈ రూట్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పల్లెటూరు వైబ్స్ తోటి అంతా కూడాను మనం పల్లెటూరు మధ్యలో నుంచే వెళ్తుంటాము. చాలా బాగుంటుంది రూట్. ఇది Arunachalam bus stand. Arunachalam bus stand నుంచి మేముండే హోటల్ వరకు ఆటో తీసుకుని వెళ్ళాము. ఆటోకి పర్సన్ కి 20 రూపీస్ ఛార్జ్ చేశారు.
మేము తీసుకున్న హోటల్ నేమ్ ఎస్డిడి రెసిడెన్సీలో రూమ్ తీసుకున్నాము. టెంపుల్కి కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోయాం. క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు. కావళ్ళు కట్టుకొని గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. టెంపుల్ రాజగోపురం దగ్గర రోడ్ వర్క్ జరుగుతుంది. వన్ వే చేశారని చెప్పి ఆటో వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తారు, జాగ్రత్త. మేము ఆటో తీసుకుని గిరి ప్రదక్షిణ చేశాము. నడిచి ఎందుకు తిరగలేదంటే మాకు నెక్స్ట్ 2 డేస్ టూర్ ఉంది. నడిచి తిరిగితే అందరూ అలసిపోతారు అండ్ నెక్స్ట్ డే టూర్ మీద ఎఫెక్ట్ పడుతుందని ఆటోలో గిరి ప్రదక్షిణ చేశాము. ఇప్పుడు మీరు చూస్తుంది గుడి బ్యాక్ సైడ్ గోపురం. ఫస్ట్ది ఇంద్రలింగం, రాజగోపురం దగ్గరలో ఉంటుంది. సెకండ్ది అగ్నిలింగం, థర్డ్ది యమలింగం. 3 లింగాలు చూసుకొని నెక్స్ట్ లింగానికి స్టార్ట్ అయ్యాము. ఫోర్త్ది నైరుతి లింగం. ఇక్కడ కొన్ని ఫుడ్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ మాకు ఒక పీకాక్ కూడా కనిపించింది. ఫిఫ్త్ది వరుణలింగం, సిక్స్త్ది వాయులింగం, సెవెంత్ది కుబేరలింగం, ఎయిత్ది ఈశాన్యలింగం. ఈ మధ్య అదే రూట్లో 2 లింగాలను కూడా యాడ్ చేశారు. సూర్యలింగం, చంద్రలింగం కూడా. అన్ని లింగాల దగ్గర గోపురాల కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ దారి మొత్తము జనాలు తిరుగుతూనే ఉంటారు. బ్యాచ్లు బ్యాచ్లుగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడికి అన్ని రకాల వారు కనిపిస్తూ ఉంటారు.
అన్ని లింగాలు చూసుకుంటూ ఆది అన్నామలై దగ్గరికి వచ్చాము. ఈ గుడి మధ్యాహ్నం 12 గంటలకి మూసివేస్తారు. మళ్ళీ ఈవినింగ్ 6 గంటలకి ఓపెన్ చేస్తారు. ఇది మెయిన్ రోడ్ మీద నుండి లోపలికి ఉంటుంది. మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ టైమింగ్స్ని దృష్టిలో పెట్టుకొని చేయండి. గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రూమ్కి వచ్చి రిలాక్స్ అయ్యాము. రూమ్ ఆపోజిట్లోనే ఆంధ్ర మెస్ ఉంది. ఇక్కడ పార్సిల్ తీసుకున్నాను. పార్సిల్ 110 రూపీస్ ఛార్జ్ చేశారు. తెలుగు వారందరూ కూడా ఇక్కడే తింటున్నారు. తీసుకొచ్చుకున్న పార్సిల్ని తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని రమణ ఆశ్రమానికి వెళ్ళాము. నడిచి గిరి ప్రదక్షిణ చేసేవారికి దారిలోనే తగులుతుంది. ఆశ్రమం టైమింగ్స్ మార్నింగ్ 5:30 నుంచి 11 వరకు, మళ్ళీ ఈవినింగ్ 2 o'clock నుంచి 8:30 వరకు ఓపెన్ చేసి ఉంటుంది. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అలౌ లేదు. ఎంటర్ అవ్వగానే చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టుకోవాలి మనమే. లోపల చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల మెడిటేషన్ హాల్స్, ramana maharshi యూజ్ చేసిన వస్తువులు అన్నీ ఉంటాయి. రమణ మహర్షి దగ్గర ఉండే ఆవు సమాధి, దాని పక్కనే కుక్క సమాధి, దాని పక్కనే కాకి సమాధి, దాని పక్కనే జింక సమాధి ఉంటుంది. ఈ ఆశ్రమంలో పెద్ద పెద్ద చెట్లు, నెమళ్ళు చాలా అందంగా ఉన్నాయి. నెమళ్ళు మనుషుల దగ్గరే తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడే బుక్ స్టాల్ కూడా ఉంది. ఏమన్నా బుక్స్ కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు.
యాక్చువల్‌గా పీకాక్ వీడియోలో కంటే రియల్‌గా చాలా బాగుంది. ఆ కలర్స్ గాని అవన్నీ సన్‌సెట్ దాని మీద పడటం వల్ల అనుకుంటా చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ ఆ ఫెదర్స్ కూడా చాలా పొడుగ్గా ఉండడం ఇప్పుడే నేను ఫస్ట్ టైం చూడటం ఇంత పెద్ద పీకాక్‌ని. ఇంతకుముందు చాలా చూశాను కానీ ఇంత పెద్ద పీకాక్ నేను ఇప్పుడే చూడటం.
ఇది చూసుకొని రూమ్‌కి వచ్చాము. రూమ్‌కి వచ్చేసి 5:30కి రూమ్ వెకేట్ చేసేసి బస్ స్టాండ్‌కి రీచ్ అయిపోయాము. ఇప్పుడు విల్లుపురం జంక్షన్‌కి రీచ్ అవ్వాలి. ఇక్కడ నుంచి రామేశ్వరంకి ట్రైన్ ఉంది. తిరువన్నామలై నుంచి విల్లుపురం జంక్షన్ 63 కిలోమీటర్స్ వస్తుంది. 1 అవర్ 30 మినిట్స్ జర్నీ. 6 PMకి బస్సు స్టార్ట్ అయిపోయింది. బస్సు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫుల్ రెయిన్. టికెట్ కాస్ట్ అయితే 40 రూపీస్. విల్లుపురం జంక్షన్‌కి రీచ్ అయ్యేసరికి నైట్ 7:40 అయ్యింది. మా ట్రైన్ టైమింగ్ వచ్చి 8:30కి. బస్ దిగేసి రైల్వే స్టేషన్‌కి వెళ్ళిపోయాము. ట్రైన్ కూడా 30 మినిట్స్ ముందే వచ్చేసింది. ఏ ట్రైన్ ఎక్కాము, ఈ రామేశ్వరంలో ఏం చూడొచ్చు అన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ వీడియోస్ మీకు రావాలనుకుంటే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.